నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో సేవాలాల్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా అగ్నిగుండం సాక్షిగా భోగ్ బండార్ చేసి మొక్కులు తీర్చుకున్నారు. బంజారా సోదరులు కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండే విధముగా ఆశీర్వదించాలని సేవాలాల్ మహారాజుని వేడుకున్నారు. కార్యక్రమంలో గంజాలాల్, భాస్కర్, గోపి, రాజు, వలియా, నరహరి, పరంగి, లింబాద్రి, దేశ్యా, బన్నాజీ, బంజారా సంఘం జిల్లా నాయకులు జడ్పీటీసీ మాన్సింగ్ నాయక్, మల్లావత్ రాజేందర్ నాయక్, బాలరాజ్ నాయక్, రూప్ సింగ్, భూపతి నాయక్, శివాజీ నాయక్, రవి నాయక్, లస్కర్ నాయక్, లింగం నాయక్ తదితరులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, DRUSHYAM NEWS, సిరికొండ.
महाराज की जगदम्बा देवी की महाराज की शाम की माता की।
बापू पोवरावाळा, झोळी धनेवाळो, घराचा साडेवाळो, बरोबर मोतीवाळा, तारे गोरबंदा पर ध्यान रखाड़, तारे गोरबंदा पर विनंती सामू ध्यान रखाड़, तार गोरबंदा काई मांगे जो देश तार विश्वास रखाड़, तारो जय जयकार रखाड़। तारे हाथे में कोटि कोटि माया छाया छे, माया छाया रो भंडार भरपूर छे, तारे कन तैतीस कोटि देव छे मोतीवाळा।
సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలు వారం రోజులుగా మన తెలంగాణ రాష్ట్రం మొత్తం జరుపుకుంటున్న శుభ సందర్భంగా మా బంజారా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు తెలియజేస్తూ, సంత్ సేవాలాల్ మహారాజ్ ఒక సాక్షాత్ భగవంత్ రూపమైన వ్యక్తి, సమాజాన్ని ఉద్ధరించడానికే అవతారం ఎత్తిన వ్యక్తి అతను. అతను మాత్రం సంచారం చేస్తూ బంజారాలు సంచారం చేయకూడదు, తండలుగా నివసించి <clears throat> మీరు భక్తి మార్గాన్ని నడిచి హింసా మార్గాన్ని వీడి జనజీవన సమతులలో కలవాలని చెప్పేసి బోధన చేస్తూ అందరినీ ఒక తాటిపై తీసుకొచ్చిన మహనీయుడు, సాక్షాత్ అమ్మవారి సత్కారం పొందిన వ్యక్తి, శివుని యొక్క రూపమైన సంత్ సేవాలాల్ మహారాజ్ ఈరోజు యావత్ భారతదేశ యావత్ ప్రపంచ బంజారా నాయకులందరికీ ఏ కాకుండా ఒక మహనీయులైనటువంటి ఆదిశంకరాచార్యులు కానీ రామానుజాచార్యులు కానీ ఆ కోవకు చెందిన వ్యక్తి. కాబట్టి ఇప్పుడు వాళ్ళు బంజారా వాళ్ళకే కాకుండా.